ఓం శ్రీ మాత్రే నమః. రేపే ఎన్నో శక్తులు కలిగిన రోజు. రేపటి నుండి వృశ్చిక రాశి వారికి 5 సంవత్సరాల పాటుగా గజకేసరి యోగం, ఇక తిరుగులేదు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి 5 సంవత్సరాల పాటుగా గజకేసరి యోగం అనేది ఉండబోతుంది. ఈ గజకేసరి యోగం ఏ రాశి వారికి ప్రారంభమవుతుందో ఆ రాశి వారికి ఆర్థిక పరంగా కానీ పేరు ప్రఖ్యాతులకి ఆరోగ్యపరంగా ఎలాంటి లోటు లేకుండా అనుకూలంగా ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి గజకేసరి యోగం వల్ల వ్యాపారాలు బాగా అభివృద్ధి చెందుతాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి ఈ సమయంలో ఇన్వెస్ట్మెంట్లపై ఎక్కువగా ఆసక్తి చూపించడం జరుగుతుంది. అలానే కుటుంబంలో కొన్ని సమస్యల గురించి పట్టించుకోవడం, వాటిని పరిష్కరించడానికి ఈ మాసంలో అధికంగా ప్రయత్నాలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. వ్యాపారంలో కలిసొస్తుంది. కానీ ఎవరైతే పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తూ ఉన్నారో పార్ట్నర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి పార్ట్నర్షిప్ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. పూర్తి బాధ్యతను మీ పార్ట్నర్ మీద వదిలేసినట్లయితే మీరు ఆర్థికంగా నష్టాలు పొందవలసి ఉంటుంది. ఈ మాసంలో నూతన ప్రారంభాలకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలపైన దృష్టి పెట్టి వాటిని అభివృద్ధి చేయడానికి మీరు ప్రయత్నించుకున్నట్లయితే అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో ఆలస్యమైనా కూడా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి యంత్రాలు అనుకోకుండా సమస్యలు ఏర్పడటం వల్ల పని వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. అలానే కార్మికుల నుండి కూడా చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. మీరు తెలివిగా వాక్ చాతుర్యంతో సమస్యలు పరిష్కరించుకుంటూ వెళ్ళినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు.
ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఎక్కువగా శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. అలానే జీవితంలో మార్పును కోరుకుంటారు. తమ జీవన విధానంలో కానీ అలవాట్లలో కానీ మార్పుకైతే ఎక్కువగా ప్రయత్నిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. విద్యార్థుల్లో కొన్ని సమస్యలు అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. శారీరకంగా వచ్చేటువంటి కొన్ని మార్పులు విద్యపై ప్రభావం చూపిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులకి ఈ సమయంలో సెల్ ఫోన్లపైన, స్నేహాలపైన ఎక్కువగా వ్యామోహం పెరుగుతుంది. విద్య పరంగా అయితే మీరు చదివినట్లయితే ఖచ్చితంగా మీకు శ్రద్ధ అనేది పెరుగుతుంది. కానీ శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. ప్రణాళికలు వేసుకుంటారు, కానీ ఏ ఒక కారణాలతో వాటిని వెనక్కి జరిపేయడం జరుగుతుంది. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి వారు మొదటి నుంచి ప్రయత్నాలు ప్రారంభించుకోవడం మంచిది. ప్రభుత్వానికి సంబంధించి పరీక్షలు కానీ లేదా ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించవలసి ఉంటుంది. క్రమశిక్షణతో వెళ్ళినట్లయితే చాలా సమస్యల నుండి బయటపడతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయని చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీల ఆరోగ్యపరంగా ఈ మాసంలో కొంచెం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. చిన్న చిన్న సమస్యలుగా మొదలయ్యి పెద్దవయ్యే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో రైతులకు మాత్రం ఈ సమయం బాగా కలిసొస్తుంది. ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు తీర్చేయడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన రీతిలో వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఉద్యోగాల్లో మీరు చేసేటువంటి చిన్న చిన్న తప్పుల కారణంగా పై స్థాయి అధికారులతో మాట పడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో వీలైనంత వరకు కూడా వ్యక్తిగత అంశాల గురించి, వ్యక్తిగత వివరాల గురించి చర్చించకపోవడమే మంచిది. ఉద్యోగరీత్యా కొంతమంది వ్యక్తులు మీకు సహాయం చేస్తున్నట్లు, మిమ్మల్ని ఓదారుస్తున్నట్లు మాట్లాడుతూ మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని తెలుసుకుని దానిని ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు పెట్టే విధంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరితోని కూడా వ్యక్తిగత అంశాల గురించి కానీ కుటుంబ సమస్యల గురించి కానీ చర్చించకపోవడమే మంచిది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. ముఖ్యమైన అంశాల గురించి జరిపేటువంటి చర్చలన్నీ కూడా సానుకూలంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. అందరి అభిప్రాయాలు తీసుకోవడం వల్ల ఎటువంటి అభిప్రాయ భేదాలకి తావుండదు. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి మాత్రం కొంచెం నిరుత్సాహ ఫలితాలే ఉంటాయని చెప్పుకోవచ్చు. కోర్టు వ్యవహారాలు కొంచెం ఆలస్యంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. వివాహ విషయంలో ఆటంకాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వాములు దొరకకపోవడం ఇటువంటివన్నీ కూడా కొంచెం అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. కావున శుక్రవారం అమ్మవారి ఆరాధన చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు.
స్థిరాస్తుల కొనుగోలు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తుల విషయంలో బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి పూర్తిగా వివరాలు తెలుసుకున్న తర్వాతే కొనుగోలు చేయడం మంచిది. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారు ఈ సమయంలో కొన్ని పనులు అయితే పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా మిమ్మల్ని దెబ్బ కొట్టిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ తగిన గుణపాఠాన్ని చెప్పబోతున్నారు. అలానే ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని పెంచుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగానే కాకుండా మీకున్న వ్యాపారాల్లో కూడా ముందందు ఫలితాలతో రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కొంతమందికి మీరు మధ్యవర్తులుగా వ్యవహరించడం లేదా వారి డబ్బు విషయాల్లో హామీలు ఉండడం వల్ల వాటిని అవతల వారు తీర్చలేక ఆ భారం మీ మీద పడే అవకాశం అధికంగానే ఉంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో ఎవరికీ కూడా ఈ సమయంలో మధ్యవర్తులుగా వ్యవహరించకపోవడమే మంచిది. ఈ మాసంలో స్త్రీలు శుభవార్తలు అయితే వినబోతున్నారు. సంతానం లేక బాధపడేటువంటి దంపతులు తొందరలోనే సంతాన విషయంలో శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో శుభకార్యాలకు ఎక్కువగా హాజరవడం జరుగుతుంది. తోబుట్టువులతో ఉన్నటువంటి మనస్పర్ధలు చాలా వరకు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మానసికంగా ఏదో ఒక దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. చేయవలసిన పనులు ఏవైతే ఉన్నాయో కొన్నిటిని పెండింగ్లో పెట్టే అవకాశం కనిపిస్తుంది. గజకేసరి యోగం ప్రభావం కారణంగా ఆరోగ్యపరంగా మాత్రం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యల నుండి బయటపడడం జరుగుతుంది. ఈ మాసంలో వృశ్చిక రాశి వారికి వెంకటేశ్వర స్వామి ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.